ములుగు జిల్లా తాడ్వాయి మండలం సమ్మక్క సారక్క ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ సమ్మక్క సారలమ్మల దేవాలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని గిరిజనుల మనోభావాలకు సంబంధించిన ఈ అంశంలో సీతక్క కోరిక గాని కొండ సురేఖ కోరికల మేరకు ముఖ్యమంత్రి ఇదే వేదికలో సుమారు రెండు వందల పది రెండు వందల పన్నెండు కోట్ల నిధులను ఈ కార్యక్రమం కోసం కేటాయించి ఒక మాస్టర్ ప్లాన్ ని ప్రిపేర్ చేసుకుని హైదరాబాద్ లో నాలుగు గోడల మధ్య కాకుండా ప్రత్యక్షంగా ఈ మేడారంకు వచ్చి మేడారంలో ఆనాడు ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికలకే సిద్ధమవుతున్న టైంలో సీతక్క ఆలోచనలకు అనుగుణంగా ఆనాటి పీసీసీ అధ్యక్షులుగా నాటి ముఖ్యమంత్రి ముందే వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ప్రజా తీర్పుకి ప్రజల్లోకి వెళ్లిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి సంబంధించిన ఈ అంశంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దానిని వడివడిగా పనులు పూర్తి చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించడం జరిగిందని, ఎందుకంటే జాతర జనవరిలో వస్తుంది కాబట్టి గిరిజనుల ఆరాధ్య దైవంలా పూజించే సమ్మక్క సారలమ్మల జాతరకు వచ్చే భక్తులకు ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఉండే విధంగా వారికి అన్ని రకాల భద్రత, రక్షణతో పాటు ఆ అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోవడానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులు ఆలోచనతో ముఖ్యమంత్రి, నా సహచర మంత్రులము మేమందరం కలిసి దాన్ని తొంభై రోజులకి కుదించి ఎట్టి పరిస్థితుల్లో తొంభై రోజుల్లో పూర్తి చేయాలని ఆలోచనతో ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుని ఆ ప్రణాళికబద్ధంగా ఇంప్లిమెంటేషన్ చేసే విధంగా సోమవారం రోజు నేను నా సహచర మంత్రులు అందరం ఇక్కడ రావటం జరిగిందని అంటూ వచ్చి ఏదైతే గుడికి సంబంధించిన అంశాలు ఏవైతే మనం డెవలప్ చేస్తున్నామో టెక్నికల్ గా ఉండే టెక్నికల్ సబ్జెక్టులను మాట్లాడుకుని అదే రకంగా దీనికి కావాల్సిన రాతి కట్టడాలకు కావాల్సిన అంశంలో వాటికి సంబంధించిన మెటీరియల్ కావాల్సిన కార్యక్రమం మొదలైంది. అవి కూడా ఫినిషింగ్ స్టేజ్ లోకి వస్తున్నాయని అన్నారు.
ప్రదేశానికి ఈ ప్రదేశానికి వచ్చి గిరిజనులు పవిత్రంగా పూజించే దైవంతో కంటే ఎక్కువగా చూసే ఈ ప్రాంతాన్ని కానీ ఈ ఆలయాలను కానీ శాశ్వతంగా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల వరకు చెక్కు చెదరకుండా ఉండే విధంగా ఈ సమ్మక్క సారలమ్మ ఈ దేవాలయ ప్రాంగణాన్ని అభివృద్ధి చేయాలని గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో సీతక్క గారి కోరిక కానీ కొండా సురేఖక్క గారి కోరిక కానీ మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు విడతల్లో సుమారు రెండు వందల పది రెండు వందల పన్నెండు కోట్ల నిధులని ఈ కార్యక్రమం కోసం కేటాయించి ఒక మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసుకొని హైదరాబాదులో నాలుగు గోడల మధ్య కాకుండా ప్రత్యక్షంగా ఈ మేడారంకి వచ్చి ఈ మేడారంలో ఆనాడు ప్రభుత్వం రావటానికి ముందు ఎన్నికలకి సిద్ధం కాటాని టైంలో సీతక్క ఆలోచనలకు అనుగుణంగా ఆనాటి పిసిసి అధ్యక్షులుగా గౌరవ ముఖ్యమంత్రి, ఈనాటి ముఖ్యమంత్రి గారు బిఫోర్ ఎలక్షన్ ముందే వచ్చి ఆ అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ప్రజా తీర్పుకి ప్రజలలోకి వెళ్ళిన తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ అమ్మవారికి గిరిజనుల మనోభావాలకి సంబంధించిన ఈ అంశంలో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తూ దానిని వడివడిగా, ఎందుకంటే జాతర టైము జనవరిలో వస్తుంది, కోట్లాది మంది భక్తులు దైవంలా పూజించే ఈ సమ్మక్క సారలమ్మని అక్కడికి వచ్చే భక్తులకి ఎక్కడా అసౌకర్యం కలగకుండా ఉండేదానితో పాటుగా వారికి అన్ని రకాల భద్రత రక్షణతో పాటు ఆ అమ్మవారిని ప్రత్యక్షంగా దర్శించుకోవటానికి కావలసిన అన్ని ఏర్పాట్లు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని వంద రోజుల్లో పూర్తి చేయాలని అధికారులు ఆలోచన ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, నా సహచర మంత్రివర్యులు, మేము అందరం కలిసి దాన్ని తొంభై రోజులకి కుదించి ఎట్టి పరిస్థితుల్లో తొంభై రోజుల్లో పూర్తి చేయాలనే ఆలోచనతో ఒక ప్రణాళికను సిద్ధం చేసుకొని ఆ ప్రణాళిక ఇంప్లిమెంటేషన్ దాంట్లో భాగంగా ఈరోజు నేను నా సహచర మంత్రులు అందరం ఇక్కడికి రావటం జరిగింది. వచ్చి ఏదైతే ఈ గుడికి సంబంధించిన అంశాలు ఏవైతే మనం డెవలప్ చేస్తున్నామో వాటన్నిటినీ ఫౌండేషన్లో కొన్ని తీసాం. ఆ ఫౌండేషన్లో టెక్నికల్గా ఉండే టెక్నికల్ సబ్జెక్టుని డిస్కస్ చేసుకున్నాం. అదే రకంగా దీనికి కావాల్సిన రాతి కట్టడాలకు కావాల్సిన అంశంలో వాటికి సంబంధించిన దాన్ని బయట రాష్ట్రాల నుంచి తెచ్చే ఏర్పాట్లు కూడా అక్కడ ఆల్రెడీ కార్యక్రమం మొదలైంది. అవి కూడా ఫినిషింగ్ స్టేజ్లోకి వస్తున్నాయి. వన్ బై వన్ వన్ వాటిని అన్నిటినీ కూడా ఇక్కడికి మొబిలైజేషన్ చేయటం కానీ, ఇక్కడ పునాదులు ఇతరత్ర ఇతరత్ర ఏర్పాట్లు కానీ, వీటితో పాటు వచ్చే ప్రయా ఏదైతే భక్తుల సౌకర్యార్థం మొదట విడత కింద